బేతంచెర్ల.
కాలంలో అన్ని మతాల వాళ్ళు అక్కడ ఉన్నారు. సర్వ అందుకే స్వామివారు ఎన్నోసార్లు సర్వమత సమ్మేళన కార్యక్రమాలు కూడా జరిపినారు. సర్వమత సమ్మేళన కార్యక్రమాలు ప్రపంచంలో ఓన్లీ సత్యసాయిబాబా ఆధ్వర్యంలోనే జరిగినాయి. ఇదే నిదర్శనము. ఆయన విష్ణుమూర్తితో సమానము, అన్ని మతాలకు అతీతుడు అని. కాబట్టి ఈ అవకాశం కలిగించిన జిల్లా అంబులెన్స్ వారికి, సత్యసాయి సోషల్ ట్రస్ట్ వారికి, దీంట్లో పాల్గొన్న మా భక్తులందరికీ నా యొక్క అభివందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ స్వామి మనకు తెలియజేసినది ఆయన ఒకటే చెప్పాడు, లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని, హెల్ప్ ఎవర్ హర్ట్ ఎవర్ అని. దాన్ని తూటా తప్పగా నూటికి నూరు పాళ్ళు, నూటికి నూట పది పాళ్ళు స్వామి దాన్ని నిర్వహించినాడు, కార్యరూపంలో సాధన చేసినాడు. అదే ప్రజలు ఆదర్శంగా చేసుకుని జీవితాన్ని ధన్యం చేసుకోవాల్సిందిగా స్వామి ఎన్నోసార్లు సమావేశాల్లో చెప్పారు. దాని మూలకమనే ఇప్పుడు లీలా హుసేన్ గారు చెప్పినట్ల ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా స్వామి ఆశయ సాధన కోసము, స్వామి యొక్క ఉప సేవల కోసము, స్వామి యొక్క పలుకులు అడుగుజాడల్లో ఉండి నిదర్శనంగా సేవ సాధన చేస్తున్నాము. దీని భవిష్యత్తులో కూడా స్వామివారి ఆశీస్సులు, తర్వాత జిల్లా శాఖ వారి ఆశీస్సులు, వారి దయ మా హిందూ వెల్దుర్తి మండలం వైపు ఉండాలని తెలియజేస్తూ ఇక్కడ విశేష నా యొక్క నా యొక్క అభివందనములు, కృతజ్ఞతలు. సార్ పిలుస్తుంది, ఫోన్ చేసి.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు శతకోటి నమస్కారాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. ముఖ్యంగా స్వామి చెప్పినటువంటిది మొక్కై వంగనిది మానై వంగదు. కాబట్టి చిన్నపిల్లలలో పరివర్తన తీసుకురావడం కోసం స్వామి బాల వికాస్ కార్యక్రమాలు మొదలుపెట్టారు. మన వెల్దుర్తిలో కూడా ఈ బాల వికాస్ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది రీసెంట్గా. కాబట్టి ఇవి పిల్లల్లో మార్పు తీసుకురావడానికి ఎంతగానో దోహదపడతాయి. ఈరోజు మన గ్రామానికి విచ్చేసినటువంటి సత్యసాయి ప్రేమవాహిని ప్రవాహిని రథం ఇది దేశవ్యాప్తంగా ఐదు జిల్లాలు తిరుగుతూ ఉన్నాయి. ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు మన కర్నూలు జిల్లాకు అలాట్ చేయడం జరిగింది. నిన్న ఇరవై రెండో తారీఖు కర్నూలు పట్టణంలో ఈ రథం తిరగడం జరిగింది. ఇరవై మూడో తారీఖు ఉదయం ఈరోజు మన వెల్దుర్తి గ్రామానికి వచ్చింది. తర్వాత కోడుమూరు, తర్వాత ఎమ్మిగనూరు, ఆదోనితో ఈరోజు మన జిల్లాతో జిల్లాలో ఈ టూరు సమాప్తమై నెక్స్ట్ సత్యసాయి జిల్లాకు ఈ రథాన్ని మనం అందించడం జరుగుతుంది. స్వామి పంచినటువంటి ప్రేమతత్వాన్ని ప్రజలందరికీ పంచాలనేటువంటి ఉద్దేశంతో ఈ రథానికి శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథం అని పేరు పెట్టడం జరిగింది.
ప్రేమ ప్రేమ ప్రేమ. స్వామి చెప్పింది ప్రజలందరికీ ప్రేమను పంచండి. ఇక్కడ సర్వ మతాలు సమానమని ఇందాక సార్ చెప్పినారు కదా, అది స్వామి చెప్పినటువంటి ఎప్పుడూ కూడా మనం స్వామి చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఒక హిందువు మంచి హిందువుగా ఉండాలి, ఒక ముస్లిం మంచి ముస్లింగా ఉండాలి, ఒక క్రిస్టియన్ మంచి క్రిస్టియన్గా ఉండాలి. దానికోసమే నేను ఈ అవతారం ఎత్తానే కానీ ఎవరిని మతం మార్చడానికి నేను ఈ అవతారం ఎత్తలేదని స్వామి చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి మత విశ్వాసాలను పాటిస్తూ భగవంతునికి దగ్గరై ఆ ప్రేమను అందరికీ పంచాలని కోరుకుంటూ ఈ రోజు ఈ రథం మన గ్రామానికి విచ్చేసింది. ఈ ప్రేమ ప్రవాహం మన గ్రామంలోని ప్రజలందరి మీద ప్రసరించి అందరూ ప్రేమగా ఉండాలని స్వామి యొక్క అభిమతం. సాయిరామ్.
సాయిబాబా వారి పాద పద్మములకు నమస్కారములు. నేను సాయి సత్యం నా పేరు. ఈరోజు స్వామి ప్రపంచవ్యాప్తంగా ఒక ఆశయాలను, ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ ఉల్లంఘించకుండా దాన్ని నెరవేరుస్తారని ఆశిస్తున్నాను. స్వామి ఆశయాల్లో సత్యధర్మ శాంతి ప్రేమ, సత్యము ధర్మము శాంతి ప్రేమ, ఇదే మానవునికి కావాల్సినటువంటి, మానవుని ఎదుగుదలకు కావాల్సిన ఆశయాలు ఈ నాలుగు ఉంటే మానవుడు పురోగతి చెందుతాడని స్వామి యొక్క విన్నపము. కాబట్టి ఆయన ఆశయాలను మనము తూచా తప్పకుండా పాటిస్తూ అభివృద్ధికి స్వామి భక్తులు ఈ దేశానికి సేవ చేస్తుంటారని ఆశిస్తూ.